లో అన్యాక్రాంతమైన అసైన్డ్ భూములు మళ్ళీ పేదలకు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో అనేక అసైన్డ్ భూములు అయితే అన్యాక్రాంతం అయితే అయిపోయినాయి అనమాట. ఆ భూములన్నింటినీ కూడా పేదలకైతే ఇవ్వాలని చెప్పేసి యోచిస్తూ ఉన్నారన్నమాట. అన్యాక్రాంతమైన అసైన్డ్ భూములను తిరిగి పేదలకు అప్పగించాలని, 2013 భూ సేకరణ చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేసింది. సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లతో కూడిన ప్రతినిధి బృందం సిసిఎల్ఏ జి జయలక్ష్మిని సోమవారం కలిసి వినతిపత్రం అందించిందనమాట. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనేక అసైన్డ్ భూములకు సంబంధించి ఇక్కడ లోటుపాట్లు అయితే జరిగినాయి, అవకతవకలు జరిగినాయి. దాంతోపాటు 2013 భూ సేకరణ చట్టం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా పరిహారం అయితే ఇవ్వట్లేదన్నమాట ఈ అసైన్డ్ భూములు తీసుకున్నప్పుడు. అందువల్ల ఖచ్చితంగా వీటికి సంబంధించి విచారణ ఏదైతే జరుగుతుందో ప్రజెంట్ విచారణ అయితే చేస్తున్నాం అని చెప్పారు కదా. ఆ విచారణ అయిన తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి పేదలకైతే ఇచ్చి భూసేకరణ చేసినప్పుడు ఖచ్చితంగా 2013 సంబంధించి భూసేకరణ చట్టం ప్రకారం మార్కెట్ రేటు ధర అయితే చెల్లించాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.